హాయ్ అండి, అందరికీ నమస్తే. అనకాపల్లిలో జగన్నాథ స్వామి దేవాలయం. ఆషాఢ మాసం అనేసరికి అవతారమూర్తి అయినటువంటి మనందరికీ జగన్నాథ స్వామి రథోత్సవం ఒరిస్సాలో పూరి జగన్నాథ్ అని చెప్పి ఒరిస్సాలో అద్భుతంగా రథోత్సవం గురించి లక్షల్లో జనాలు అక్కడికి వెళ్ళి ఆ రథోత్సవం గురించి ముఖ్యంగా స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. మరి ఇక్కడ అనకాపల్లిలో కూడా జగన్నాథ స్వామిని దేవాలయంని నిర్మించడం జరిగింది. బైపాస్ రోడ్డు అంటే డైట్ కాలేజ్కి ఆపోజిట్ ఏదైతే లేఅవుట్ ఉందో ఆ లేఅవుట్లో చాలా చక్కగా స్వామివారి దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. మరి ఈ దేవాలయాన్ని ప్రారంభోత్సవానికి ఎంతోమంది పురోహితులు, దాదాపు మూడు వందల బ్రాహ్మణులచే, అలాగే ఇస్కాన్ టెంపుల్ ఎవరైతే పెద్దలు ఉన్నారో ఆ గురువు గారితో ఇక్కడ ఈ కార్యక్రమం అంతా చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కార్యక్రమాలు కూచిపూడి, కోలాటం ఇలా అన్ని కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది.
విపిన పురందర నవీన నగరవర
మరి ఈ ఆషాఢ మాసంలో ముఖ్యంగా తొమ్మిది రోజులు స్వామివారి రథోత్సవానికి సందర్భంగా అనేక కార్యక్రమాలు కూడా చేపడతారు.
పురంధర నవీన రఘువాల.
Thank you అండి.
గోవింద మాధవ నవనీత తస్కర
గోవింద మాధవ నవనీత
బృందావన నటవర
రాధవల్లభ బృందవన నటవర
శ్రీరాధ వల్లభ బృందావన నటవ
రాధవల్లభ బృందవన నటవర
యమునల్లభ బృందావన నటవర
రాధవల్లభ బృందవన నటవర
భగతి వినోదాచాయ
భగతి వినోదాశ్రయ
భగతి వినోదాచాయ
భక్తి వినోదాశ్రయ
యశోమతి నందన వ్రజ నాగర
నందన వ్రజ నాగర
యశోమతి నందన హరే రామ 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 హరే హరే
Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama
Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna.
YouTube channel ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సందీప్ క్రియేటర్స్ Sunitha karri చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారములు. Like, share, subscribe. Thank.